లూకా సువార్త ఏడు పదమూడు. ప్రభు ఆమెను చూచి, నేను మరలా అడుగుతున్నాను మిమ్మల్ని, చాలా జాగ్రత్తగా వినండి. ప్రభు ఆమెను చూచి, అమ్మా అంత హైలైట్ అడుగుతున్నా ఏం అంత చిరిగిపోయేటట్టు బా, ప్రభు నిన్ను దీవించును గాక. ప్రభు ఆమె మీద, నేను మిమ్మల్ని ఒక మాట అడుగుతున్నాను, చటుక్కుని చెప్పండి. పాడి పెట్టుకుని వెళ్తున్నారు, ప్రభు పెదవడ్లపూడి రోడ్లో వెళ్తున్నారు, అట్లాగా వడ్లపూడి రోడ్లు. యా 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 ఏ దావీదు కుమారుడా నజరేయుడైన యేసు, ఏ మా అబ్బాయి పాడి మీద ఉన్నాడు, రాయ్యా కనికరించయ్యా అని ఆవిడ కేకేసిందా? లేదు. పరిగెత్తువాని వలననైనను పొందగోరు వాని వలననైనను ప్రయాసపడు వారి వలననైనను కాదు, కానీ కరుణించు దేవుని వలననే, కనికరించు దేవుని వలననే ఈ కార్యములు జరుగునుగాక. హల్లెలూయా. కింద కూర్చున్న వాళ్ళందరూ ఒకసారి హల్లెలూయా చెప్పండి. కుర్చీలో కూర్చున్న వాళ్ళందరూ ఒకసారి హల్లెలూయా చెప్పండి. మీరు ఎక్కడున్నారు? సింహాసనాల మీద ఉన్నారా? మరి వినాలి, చెప్పాలి. మరి కుర్చీలో కూర్చున్న వాళ్ళందరూ ఒకసారి హల్లెలూయా చెప్పండి. ఆ కింద పైన ఎక్కడున్నా సరే నిలబడినోడు కూర్చున్నాడు అందరూ కలిసి ఏడు సార్లు బిగ్గరగా హల్లెలూయా అనండి. దేవుడు కూడా మిమ్మల్ని ఆశీర్వదించేటప్పుడు కరెక్ట్ గిరిగీసి గీత గీసి ఇస్తాడు. ఏమో ఇంకోసారి ఎక్స్ట్రా చెప్తే ఏమో అది పెద్ద పాపం అయినట్టు. నేనేమో బూతులు అన్నమాట, బూతులు మాట్లాడమన్నా. దేవుడు మనల్ని ఆశీర్వదిస్తే ఎలా ఆశీర్వదిస్తారట? అక్క సంచులు లేవక్క మీ దగ్గర? నాన్న బాబీ సంచి ఒకటి నీది పట్రా చెప్పు. దేవుడు మనల్ని ఆశీర్వదించేటప్పుడు ఎట్లా ఆశీర్వదిస్తాడు? అది కాదు పెద్దదే.
చెప్పండి, దేవుడు మనల్ని ఎట్లా ఆశీర్వదిస్తారు? నింపి పొంగి పొరలడానికి ఇదైనా పాలా? మీ సంచి నింపి కుదించి ఎగ్గొట్టి దిగ్గొట్టి నొక్కి నొక్కి, తలగొట్టి కాదు, తలగొట్టి కాదు. అట్లా దేవుడేమో మిమ్మల్ని ఎగ్గొట్టి దిగ్గొట్టి దిగ్గొట్టి నెట్టి దోపి ఎంత చేసి దేవుడు ఆశీర్వదిస్తుంటే మీరేమో ఒకటి హలో రెండు మూడు ఏమో బెగబట్టి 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 బెగబట్టి. స్తోత్రం చెప్పు. మంగళగిరేగా. ఈ నాయీను విధవరాలు, వాళ్ళ కొడుకు చచ్చిపోయాడు. విధవరాలు అద్భుతం కదా. ఏంటి అద్భుతం పాస్టర్ గారు? విధవరాలా? పాత నిబంధనలో ఎన్నో జరిగిన వాస్తవాలు విధవరాళ్ళ కోసం చెప్పబడి ఉంటాయి. యేసుక్రీస్తు సశరీరుడుగా ఉన్న రోజుల్లో ఎక్కువగా విధవరాళ్ళ కోసమే ఉపమానాలు చెప్పారు. పత్రికల్లో కూడా విధవరాళ్ళ కోసమే ఎక్కువగా వ్రాయబడ్డాయి. ఏంట్రా నాయన విధవరాలు విధవరాలని పట్టించాడు పాస్టర్ గారు అని అడిగారు. ఒక ఇంట్లో ఒక విధవరాలు ఉంది అంటే ఆ ఇంటికి ఎంత ఆశీర్వాదమో తెలుసా? ఇదేంటి కొత్త పద్ధతి ఉపదేశం చెప్తున్నాడు పాస్టర్ గారు అనుకుంటారు. ఆ మధ్య ప్రపంచంలో ఎన్నో రోజులు ఉన్నాయి కదా, ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క దినమని పెట్టి, దినం అంటారా రోజు అంటారా? ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు ఏ రోజు? మా తొండి నాటకాలు ఆడమాకండి చెప్పు. చూసారా, తెలిసి వాళ్ళకి తెలిసి ఒప్పుకోరు. అది ఓసారి అట్లే వాడు తెక్కలది ప్రేమించినోడికి ఫోన్ చేసిందంట. హలో, చెప్పు, ఈరోజు నాకేం గిఫ్ట్ ఇస్తున్నావు? మీ ఊపుడు మామూలు ఊపుడు కదబ్బా, ఈరోజు నాకేం గిఫ్ట్ ఇస్తున్నావు అన్నంట. ఈరోజా? ఈరోజు ఏం గిఫ్ట్? నీ బర్త్డే కాదు, నీ డెత్డే కదా. డెత్డే కాదు కదా, మర్చిపోయావా? మర్చిపోవడానికి ఈరోజు ప్రేమికుల దినమో కాదు. అట్లాగని ఏ గుర్తు గుర్తు తెచ్చుకో. ఏ ఇప్పుడు అంత నాకు అంత ఆలోచన లేదు, తర్వాత చదువు కాదు. మరి నువ్వు నాకేం గిఫ్ట్ ఇస్తున్నావు ఈరోజు? గుర్తు తెచ్చుకో, నేను లైన్లోనే ఉంటాను. ఆడికి ఏం గుర్తు రావట్లే. సరే నువ్వే చెప్పు ఏంటో. అది కూడా మర్చిపోతే ఎలాగా? ఇవాళ ఎయిడ్స్ దినోత్సవం కదా. ఏ దినోత్సవం అంట? దానికి ఒకరోజు పెట్టారు మనోళ్ళు.
ప్రపంచంలో ఒక రోజు ఉంది, విడోస్, విధవరాళ్ల రోజు అని ఒకటి ఉంది. నెట్లో కొడితే మీకు తెలుస్తుంది. రెండేళ్ల క్రితం రెండేళ్ల క్రితం ఆ రోజునే గాడ్ ఆఫ్ విడోస్ అని ఒక వర్తమానం చెప్పారు. దేవుడు విధవరాళ్ళకు కూడా దేవుడే అని అద్భుతమైన సందేశం. ఎక్కువగా విధవరాళ్ళ గురించి మనం చూస్తాం. నాయిని విధవరాలు అంటే భర్త లేడు, అలాగని వేరే పిల్లలు లేరు, ఒక్కగానొక్క కొడుకు. వాడు చిన్నోడు, పిల్లోడు, చెట్టంత ఎదిగిన కొడుకా కాదు, చిన్న పిల్లోడు, ఓ పదమూడు సంవత్సరాలు. గుంపుగా పాడి మీద పెట్టి ఇదిగో ఇలా తీసుకెళ్తున్నారు. అక్కడెక్కడో కోకా కోలా పక్కన ఎక్కడో పాతి పెడదామని. యేసు ప్రభు ఏమో ఇలా ఊళ్ళోకి వస్తున్నారు. అది సింగిల్ పల్లెటూరులో ఎంత రోడ్లు ఉంటాయండి? నేను మొన్న సెప్టెంబర్ తొంభై మందితో మేము ఇస్రాయేల్ దేశం వెళ్ళాం. మొన్న సెప్టెంబర్ రెండు వారాల పాటు ఈ నాయిను గ్రామానికి వెళ్ళాం. యేసు ప్రభు ఎక్కడైతే పాడి ముట్టి వాడిని బ్రతికించాడో అక్కడ ఒక చర్చి కూడా కట్టబడి ఉంది. ఆ ఊళ్ళోకి వెళ్ళేసి వచ్చాం. వీళ్ళేమో ఇలా వెడుతున్నారు పాడెత్తుకొని. యేసు ప్రభు యేసు ప్రభుతో ఉన్నవాళ్ళు ఇలా వస్తున్నారు. యేసు ప్రభుతో ఉన్న వాళ్ళేమో మౌనంగా ఉంటారండి? ఉండరు. ఏమని పాడుతుంటారు? సర్వయుగములలో సజీవుడవు అని యేసయ్యతో ఉన్నవాళ్ళు పాటలు పాడుకుంటూ వస్తున్నారు. వాళ్ళేమో ఊళ్ళో వాళ్ళేమో పరదేశులము ప్రియులారామన పొరమీదికా అని యేసయ్య యేసయ్యతో ఉన్న వాళ్ళు ఆగారు. వాళ్ళు ఆగారు. వాళ్ళు ఎందుకు ఆగారు? ఇతను ఎవరు రా మన ప్రాంతానికి కొత్త ఉన్నట్టున్నాడు, పాడి మీద శవాన్ని అంటే పాడి కనిపించలేదండి యేసు ప్రభుకి. మనమేమో ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ పాటలు పాడుకుంటూ వెళ్తా ఉంటే ఏడ్రా బాబు ఈయన మనకు ఎదురుగా నుంచున్నాడు. మీ సంగతి చెప్పనా? మీ సంగతి చెప్పనా? చెప్తా. మీరు సరదాగా బైక్ మీద నడుచుకుంటూ ఏదో ఒక వీధిలో వెళ్తున్నారు, సన్న సందది. మీకు ఎదురుగా సమాధి పెట్టి ఎత్తుకొని వస్తున్నారు అనుకోండి ఎవరైనా, కంతే టపీమని బెండనేది పరార్ పోయి చెరువు గట్టు మీద పడి పరార్. లేదా ఆప్షన్ లేదనుకోండి, టపీమని వెనక్కి తిరిగేసి ఈ శవంతో ఉన్న వాళ్ళు మిమ్మల్ని దాటేంత వరకు ఆ ఆప్షన్ కూడా లేదనుకోండి. దగ్గరకు వచ్చాక చూసాం, ఏడు చేయలేక ఏదో ఒక ఇంట్లోకి వెళ్ళిపోతాం. ఆ ఇంట్లోకి వెళ్ళిపోతాం, వాళ్ళు ఎవరు మీరు ఎవరు మీరు వదినా కొంచెం నీ వదినా ఎవరినువా ఆ తడ ఆపుకోలేక కొంచెం మంచి లేవా. యేసు ప్రభు ఆగారు, వాళ్ళు ఆగారు. యేసు ప్రభు చూస్తున్నాడు, ఎందుకు ఇలా ఎందుకు అందరూ ఏడు అందరూ ఏడుస్తున్నారు ఏడుస్తున్నారు. ఏడ్చే వాళ్ళందరూ నిజమైన ఏడుపులు కాదు అవి. అందరూ ఒకళ్ళను చూసి ఒకళ్ళు, ఒకళ్ళను చూసి ఒకళ్ళు సౌండ్ పెంచుతున్నారు, శృతి పెంచుతున్నారు. ఎందుకంటే శృతి తక్కువగా ఉంటే ప్రేమ లేదనుకుంటారేమోనండి. ఒకళ్ళను చూసి ఒకళ్ళు, ఒకళ్ళను చూసి ఒకళ్ళు. యేసు ప్రభు వాళ్ళందరిని చూశాడు. ఒక్క ఆమె మాత్రమే హృదయపూర్వకంగా ఏడుస్తాం. తిన్నగా ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆమె మీద, అమ్మా ఏడవకు. పక్కన వాళ్ళు అంటారు, నిన్నటి నుంచి మేము అదే చెప్తున్నాం. ఆమె మీద కనికరపడి ఏడవద్దమ్మా అని చెప్పి అప్పుడు వీళ్ళని అడిగారు, ఎందుకు ఆవిడ ఏడొస్తుంది? వామ్మో, అది తెలియకుండానే ఆవిడ ఏడవద్దని చెప్పావా? ఎవరున్నాడు మహానుభావుడు ఉన్నట్టు నువ్వా? వాళ్ళ కొడుకే చచ్చింది. ఓ అంతేనా అంతేనా, ఏం మాట్లాడుతున్నావు నువ్వా? యేసు ప్రభు కనికర స్వరూపి. నేను మీకు చెప్పదలిచింది, ఆమెకెవ్వరూ లేరు ఆధారపడ్డానికి, ఆనుకోవడానికి, భరించడానికి, బాధ్యత కలిగి ఉండడానికి ఆవిడికి బాసటగా ఎవ్వరు లేరు. ఒంటరి విధవరాలు, ఆశలన్నీ వాడి మీదే, నిరీక్షంతా వాడి మీదే. పెద్దోడవుతాడు, ఏదో కూలీనాలు చేసి పట్టెడు మెతుకులతో నన్ను పోషిస్తాడేమో అనుకో. ఒక్కగానొక్క నిరీక్షణ, చచ్చిపోయాడు. ఆవిడకంటూ ఎవ్వరూ లేరు. నేను ఇక్కడ మరలా మీకు చెప్తున్నా, నేను రాసుకున్న మాటే. ఆవిడ యేసు ప్రభుని పిలవలేదు కదా, ఆవిడ యేసు ప్రభుని పిలవలేదు కదా, అలాగని యేసు ప్రభు మీద నమ్మకం ఉన్న వ్యక్తి కూడా కాదు కదా. నేను నా భాషలో ఏం రాసుకున్నానంటే, అట్లాంటి భయానకమైన సందర్భంలో ప్రార్థన చెయ్యాలి అనే ఆలోచన కూడా లేని అభాగ్యురాలు.
ఆలోచన కూడా లేని అభాగ్యురాలు, లైక్ హాగరు, చెట్టంత ఎదిగిన కొడుకుని ముండ్ల పొదల్లో విసిరికొట్టి దూరమునుడు చూస్తా ఉంది కానీ ప్రార్థన చేయాలన్న ఆలోచన కూడా తెలియని అభాగ్యురాలు. నేనంటాను, పిన్ని ఏమనుకో మాకు, ఏ వరుస ఏంటండి హాగరు మనకి ఏ వరుస అవుద్ది? ఏ ఒప్పుకో, పిన్ని కదా, పిన్ని గారు ఆడు అన్ని అన్ని బాధల్లో ఉండి దశాబ్దాల పాటు అబ్రహాం అనే ప్రార్థనాపరు ఇంట్లో కదా మీరు ఉంది, ఆ ప్రార్థనా వాసన తెలియలేదు నీకు? ఈ ఇట్లాంటి సమస్యల మధ్యలో ప్రార్థన చేయాలని కూడా తెలియదమ్మా నీకు? తెలియలేదు బాబు నాకు, ఆ సమస్యల్లో కాలు చేయి ఆడలేదు నాకు. ఈ విధవరాలు ఈ విధవరాలు యేసు ప్రభుని పిలిచిన ఆవిడ కాదు, అలాగని ప్రార్థన చేయాలన్న ఆలోచన కూడా లేని అభాగ్యురాలు, అమాయకురాలు. కానీ నా ప్రభువే వెతుక్కుంటూ వచ్చాడు. ఎవరైతే దుఃఖ సాగరములో మునిగిపోయి ఉన్నారో నా ప్రభువే మిమ్మల్ని సమీపించి మీ మీద కనికరపడి మీ మీద కనికరపడి నా ప్రభు కార్యాలు జరిగించునుగాక. ఏదైతే మీరు నిరీక్షణ కోల్పోయారో, ఇదే నా భవిష్యత్తు అని అనుకున్నారా, అది కోల్పోయారా? యేసు నామములో తిరిగి నా ప్రభు మీకు అనుగ్రహించును గాక.